మనకి 20K subscribers వచ్చారు కదా, అందుకని మేము అన్నదానం చేద్దామని బయలుదేరుతున్నాం. ఎందుకంటే ఇంట్లో ఉండి కేకులు కట్ చేసుకుని స్వీట్లు పంచుకునే కంటే బయట పేదలకు అన్నదానం చేస్తే మంచిదని. కార్ రెడీగా ఉంది, వెళ్తున్నాం. జయ, నేను, పిన్ని, సుమలత నలుగురం కలిసి వెళ్తున్నాం కారులో అన్నదానం చేయడానికి, ప్యాకెట్లు పంచడానికి వెళ్తున్నాం.
మాకు 20K subscribers అయ్యారని చెప్పాను కదండి. ఆ సంతోషంలో మేము అన్నదానం చేయడానికి మా ముందైతే మేము పుష్కర్ ఘాట్ వెళ్దాం అనుకున్నాము. కానీ ఆ తర్వాత మా ఇంట్లో వర్క్ చేసే ఒక ఆవిడ వాళ్ళ హస్బెండ్ ఈ ఏరియాస్లో తిరుగుతూ ఉంటారు పల్లెటూరులోని, అక్కడ leprosy colony చూశారు, వాళ్ళకి అన్నం అవి ఉండవు, అక్కడ మీరు ఇవ్వండి అని చెప్పి అంటే మేము బయలుదేరామండి. ఇది కడియం పేపర్ మిల్ దగ్గర ఉన్న చైతన్య నగర్లో ఉన్న leprosy colony అండి. అక్కడికి స్టార్ట్ అయ్యాము. సో అక్కడికి వెళ్ళి మేము food ప్యాకెట్స్ అన్నీ రెడీ చేసుకున్నాము. అక్కడికి వెళ్ళి మేము food ఇద్దామని బయలుదేరామండి. వాతావరణం అయితే మబ్బులు అయితే పట్టేసాయి నల్లగానే. అక్కడికి వెళ్ళేసరికి వర్షం స్టార్ట్ అయిపోతుందేమో అని భయపడుతున్నాము. మేము వెళ్ళేసరికి పడిపోయిందండి వర్షం. ఇంతలో కారు కూడా గుంటలో పడిపోయింది. కారు బయటికి రాలేదు. చాలాసేపు కారులోనే కూర్చుని ఉండిపోయాము. అక్కడికి చేరిన తర్వాత కమ్యూనిటీ హాల్ లాంటిది ఉంది వాళ్ళకి. ఆ కమ్యూనిటీ హాల్లో అరేంజ్ చేశారండి మేము అన్నదానం చేయడానికి. అక్కడ ఉన్న పెద్ద మాతోటి మాట్లాడుతున్నారు, మీరు కూడా వినండి. ఆయన సమస్యలు బాధలు మాతో చెప్పుకున్నారు. ఈ leprosy కాలనీకి ఒక హెడ్ ఉంటారంటండి, పెద్ద అంటారు వాళ్ళని. ఆయనే వాళ్ళ బాగోగులు అవి చూసుకుంటారట. ఇదిగో ఈయన వీడియోలో కనిపిస్తున్న ఆయనేనండి. సో ఆయన చాలా మాటలు చెప్పారు మాకు, మీరు కూడా వినండి, ఆయన మాటలని విందాం.
తెస్తారండి. అదే కృష్ణ అమ్మగారు ఉన్నారండి, సాయిరామ్ అమ్మగారు చేస్తారండి.
అలాగే
అంటే చాలా మందికి తెలియదండి. మేము
తెలియదు, అదేనండి. ఇప్పుడు మేము అందరికీ తెలుస్తుంది, చాలా మంది వస్తారులేండి మీకు
మాకు ఎవరు పెడతలేరమ్మ మూల.
బాగా.
ఎవరు రావట్లేదు.
ఇది ఏ ఊరు అంటారండి? ఇది
ఇది కడియం పేపర్ మిల్ దగ్గర,
Kadiyam paper mill
Kadiyam paper mill Chaitanya Nagar,
Kadiyam Chaitanya Nagar, Kadiyam paper mill దగ్గర. ఈ colony పేరు ఏంటండి?
Leprosy colony
Leprosy colony. Okay.
అని ఎవరైనా ఫోన్ చేసి ఇచ్చారు.
ఆ,
మేమంతా వెనకాల వండుకుంటాం.
మాకు తెలీదు.
అలాగే ఆయన మా ఈయన
ఇగో ఈయన వాళ్ళ అమ్మాయి.
వస్తుంటారండి.
ఆ,
ఈయనే చెప్పారండి. ఈయన మా తులసి గారు వాళ్ళ హస్బెండ్ అనమాట.
తులసి
ఆయన
లో చేస్తారు ఆవిడ. వాళ్ళ ఆయన గారు ఎలా
రమాని ఉన్నవాళ్ళు
ఒక 50 మంది ఉంటారా? ఆ, ఆ,
ఇవి leprosy పేషెంట్ కానీ ఇళ్ళకడ సరిగ్గా చూడలేదు.
ఆ.
నేను కూడా ఫస్ట్ అంటే పుళ్ళు ఉంటాయి కదండి, ఆ డ్రెస్సింగ్ మరి మన గవర్నమెంట్ ఇళ్ళ నుంచి మా దగ్గరికి వస్తారు.
ఆ! ఆ! ఆహా!
ఏదైనా భోజనం ఇచ్చినా బట్టలు ఇచ్చినా కవర్ పెట్టి వచ్చి
మీరే పెద్ద అండి ఇక్కడ, మిమ్మల్ని మీరే పెద్ద వీళ్ళకి, మీరే చూసుకుంటారు.
లేదమ్మా. నేను నేనే చూసుకుంటాను.
బాగుందండి. మాలాగా చాలా మంది వచ్చి మీకు ఇలాగా food ఇవ్వాలని కోరుకుంటున్నానండి.
మంచిదమ్మ, దేవుడి దయ మాకు ఎవరు
మేము యూట్యూబ్ అందరూ పెడతారండి. అందరూ చూస్తారు.
ఉంది ఎవరైనా దాతలు సాయం చేయొచ్చు అనేసి మాకు ఇలా పెట్టిన లంకలో వెంకటేశ్వరరావు గారు అని ఉన్నారు.
మాకు తెలియదు. ఆ! ఆ! ఆ!
ఆయన ఏ పండుగ ఆయన మహానుభావుడు. ఆయన వల్ల చాలా మంది లంకలో నుంచి నర్సరీ వాళ్ళు, పూల మార్కెట్ వారు వస్తారు.
ఆహా! ఆ!
కొత్తపల్లి వెంకటేశ్వరరావు గారు ఉన్నారు.
ఆ!
ఆయన కొద్దిగా స్టార్ట్ చేశారండి ఇది.
ఆ!
ఏ పండుగ అయినా ముందు మాకే ఇదిగో రేపు ఆయన పుట్టినరోజు మరి 19వ తారీఖు ముందుగానే డబ్బులు వేసేసారు.
ఆహా!
డబ్బులు వేసేస్తారండి చాలా మంది. మేము వంట చేసి వచ్చి ఫోన్ చేస్తామండి, వారికి ఉంటే వచ్చి వడ్డిస్తారు, లేకపోతే వాట్సాప్ పెట్టారు.
ఆహా!
సరే, మాకు తెలిసింది కదండి, ఈసారి నుంచి మేము కూడా వచ్చి ఇస్తాం అండి.
తెలుసు.
మంచిదమ్మా.
అలాగే.
వచ్చేసి మేము అందరికి కూడా చెప్తామండి అక్కడ.
అలాగే అమ్మా.
ఎవరికైనా మూలకు ఉంది కదా ఇది తెలియదు కదా అని ఉండడం వల్ల.
తెలియదమ్మా, leprosy colony అంటే తెలియదు.
ఆ! ఆ!
సరే,
మీ ఫోన్ నెంబర్ ఇస్తాను కదా, నేను అందరికీ ఒక రోజు మాకు భోజనాలు చేసే చాలా కూడా ఎడక్కుంది.
అదే. ఆ!
అంటే ఒకరు మొబైల్ వాళ్ళు డాక్టర్ బ్యాంక్ ఉద్యోగం చేస్తారు.
ఆ!
ఎవరైనా కొంచెం సాయం అంత దాఖలు చేసిందండి.
ఆ!
అదే మా ఆఫీస్ వాళ్ళ చేత కూడా ఫండ్స్ ఏమైనా తీసుకొని మీకు పంపిస్తామండి.
ఆ! ఆ! మా జయ పిఎఫ్ ఆఫీస్ లో చేస్తదండి జాబు. అక్కడ అందరికీ చెప్పి మేము తెలియజేస్తాం, అందరికీ వస్తారు, మీకు ఒక్కొక్కరు వస్తారు. ఇంకా ఇక్కడ మేము యూట్యూబ్ లో కూడా పెడతాం, అందరికీ హెల్ప్ అవుతుంది.
అలాగా చాలా మంది ఏమంటారంటే బొమ్మలు ఇచ్చేస్తున్నాము మాకు తెలీదు, వాళ్ళు పెట్టాను కొంతమంది అంటారు.
ఆ! అవును. ఆ!
అలా అంటారు.
మాకైనా ఇదిగో ఈ మహానుభావుని వాళ్ళు తెలిసింది, లేకపోతే తెలియదండి.
ఈయన వల్ల మాకు అని ఇలా
నేను ఈ డ్రెస్సింగ్ చేస్తున్నాను అనమాట.
డ్రెస్సింగ్ చేస్తున్నారా?
మరి కొట్లు కట్టాలి కదమ్మా.
అవునండి, అవును.
ఇదిగోండి లంకలోంచి అయ్యగారు ఎప్పుడు భోజనాలు పంపిస్తారు.
ఓన్లేండి, భోజనాలు పెట్టి మీకు చూసే వాళ్ళందరూ వాళ్ళకి చేతులెత్తి దండం పెట్టాలండి.
ఇదిగోండి వెనక్కి షెడ్ ఉన్నదమ్మ, భోజనాలు చేయండి.
పోన్లేండి. ఇక్కడ వంట చేసుకుంటారండి?
అవును, ఇది వాంగ వండి వండి పొలం పోయి మీద ఒక అమ్మగారు ఇలాగ వెళ్తే వెళ్తే బోర్డు చూశారండి. చూసి ఒక గ్యాస్ బండ ఇదిగో పోయి, ఇంకొక అమ్మగారు ఇంకొక గ్యాస్ బండ కడియాన్ని ఇచ్చారు. ఇక్కడ వంట చేస్తామండి, అక్కడ వడ్డింతాం.
ఆహా, అక్కడ వడ్డించుకుంటారు.
ఏమైనా మిగిలి ఏమో ఇదిగో ఇందులో పెడతాం.
ఉమ్.
గిన్నెలు గట్రా అందరూ కొనేసి ఇస్తే అందులో ఉంటాయి.
అక్కడ భోజనాలు చేస్తారన్నమాట అక్కడ పెట్టి.
ఉహు, ఉహు.
మరి మన సామాన్లు ఉంటాయి కదమ్మా, పెరుగని మిగిలిపోతే ఈ అమ్మాయికి డబ్బులు ఇస్తామన్నారు.
అదే ఫ్రిడ్జ్ ఒకరు ఇచ్చారా? పోన్లేండి.
ఈ చెట్టు మరి వేయడానికి ఆయా తాతలు అందరూ వేయించారు. ఈ అయితే కొట్టాలో ఉన్నారండి అమ్మ. ఏం కావాలని అడిగారు. అమ్మాయిల కింద కూకుని తినలేకపోతున్నారంటే
కింద కూర్చొని తెల్లేకపోతున్నారంటే మీకు భోజనాలకి ఇది ఇచ్చారనమాట.
భోజనం చేయడానికి ఇలాగా టేబుల్స్ అయ్యి ఇచ్చారు.
ఇచ్చారండి.
ఒక్కళ్ళు ఒక్కొక్కటి ఇస్తున్నారు అది.
ఇవి నేను ముందు ఇవి ఇలాగ డబ్బులు తీసుకోనండి. అమ్మగారు అన్నారు, నువ్వు ఎందుకు అప్పు చేసి వెంబట ఆయన చూపించు, ఆయనకి ఇచ్చేసారు. ఈ రేకులు కూడా అమ్మగారు ముందే ఇప్పించారు.
ఎవరండి ఆవిడ పేరు?
బాలాజీపేటలో ఉంటారు.
బాలాజీపేటలో ఉంటారా? పోన్లేండి.
ఆవిడ కొట్టాలో ఉంటారంటున్నారు అబ్బాయి గారు. ఇలాగే భోజనాలు అది పట్టుకొస్తారండి. అలాగే ఒక్కొక్కరు ఒక్కొక్క సాయం చేసిందమ్మ ఇదంతా.
అవును, పోన్లేండి. అందరూ సాయం చేస్తేనే కదండి, అందరూ చేతులు వేస్తేనే ఏదైనా చేయగలరు.
కొంచెం ఈ మధ్య నా కన్ను ఆపరేషన్ అయినా వంటలు వంటలాగే జరుగుతుంది. అందరూ ఏం చేస్తారంటే అండి, వండేసి తెచ్చి ఆటోలో గట్ట దూరం అయిపోతుందని డబ్బులు వేస్తారండి కొట్టాయి.
అదే అదే తెలియలేదండి, లేకపోతే డబ్బులు ఇచ్చేసి శుభ్రంగా వంట మీరే చేసుకునేవారు.
కానీ
ఇంకా భోజనం ప్యాకెట్లు కట్టించేసి తీసుకొచ్చేసాం.
దేవుడు ఇస్తారండి. నిన్న ధవళేశ్వరాన్ని ఒక అయ్యగారు పుట్టినరోజు అంటే ఫస్ట్ మామిడి పళ్ళు ఆ అయ్యగారే పట్టుకొచ్చారండి. మామిడి పళ్ళు, స్వీట్లు, డ్రింకులు అన్నీ తెచ్చి మంచి భోజనం. ఈ ఎండాకాలము మసాలా ఎక్కువ వేసేస్తారండి.
అవునండి,
ఇది ఉత్తి రోజుల్లో కూడా వీళ్ళకి తింటే కొంచెం
అదేలేండి. అంటే మీకు ఇచ్చేస్తే మీకు నచ్చినట్టు మీరు వండుకుంటారు అంతే కదా, మోషన్స్ అయిపోతాయి.
వీళ్ళకి మోషన్స్ ఇవి విపరీతం ఏడు వచ్చేద్దండి.
అవునండి, అవును,
అందుకని నేను తగినట్టు కొద్ది కొద్దిగా అన్నీ వేసి వండుతామండి.
వేసి వండుతారు.
ఒక్కోసారి టమాటా రైస్ ఇలా చేస్తాను అనమాట.
పోన్లేండి, డబ్బులు వేసాడే మంచిది. మీ ఫోన్ నెంబరు నేను పెడతాను ఇందులో. మీ ఫోన్ నెంబర్కి ఎవరన్నా దాతలు ఎవరన్నా ఉంటే మీకే కాంటాక్ట్ చేసి.
అలాగే అలాగే చెయ్యండి అమ్మా. ఇది మేము పెట్టగా నాకు తెలియదమ్మా ఇలాగ వాట్సాప్లో పెట్టడం గట్టాని.
పోన్లేండి, ఇక మా యూట్యూబ్ దగ్గర కొంతమంది అయినా మీకు సహాయం చేస్తారని నేను ఆశిస్తున్నాను.
కొట్టుకి వేస్తారండి. కాయగూరలు కొట్టు ఉందండి మనకంటే నా అబ్బాయికి వేసేస్తారండి. ఎవరు వేసినా పాపం ఇసుక్కోడండి. అలాగే తీసి మాకు ఖచ్చితంగా.
మీకు డబ్బులు తీసుకొచ్చి ఇస్తాడు.
కానీ నేను వెళ్తానండి.
మీరు వెళ్తారా?
ఆ అబ్బాయికి ఫోన్ పే చేస్తారు.
ఫోన్పే చేస్తారా? సరే, నాకు నెంబర్ ఇచ్చేయండి, నేను పెడతాను. అండి నేను కూడా చేస్తాను.
అలాగే అలాగే మంచిది. అదే అండి, మీరు అందరికి ఇచ్చేయండి అమ్మా. లేకపోయిన వాళ్ళకి నేను ఇస్తాను.
ఇంట్లో ఉన్న వాళ్ళకి లేవలేకుండా ఇంట్లో ఉన్నాక మీరు తీసుకెళ్ళి ఇచ్చేస్తారా?
లేకపోయిన నేను ఇస్తానండి. కొంచెం వెనక ముందు వస్తారు కదండి బయటికి, అంటే సడన్ గా వచ్చారు కదమ్మా.
అవునండి, అవును, సర్లేండి. అవునండి, సరేనండి, పంచి పెట్టేస్తాను.
మంచిదమ్మా.
వాళ్ళు వస్తారు, వాళ్ళు వస్తారు.
తెలియదమ్మా.
చుట్టుపక్కల ఇచ్చేసుకుంటాం, అన్ని ఇచ్చేసుకుంటాం.
మా ఊరిలో చాలా మంది అలాగే అంటారు, అయ్యో ఇలా కూడా ఉన్నారని తెల్ల బట్టలు అక్కడ ఇచ్చేసాం అంటారు.
రైస్ సాంబారు, కర్రీ, పెరుగు, మధ్య మంచినీళ్ళ ప్యాకెట్, ఇవే కదా ఇచ్చేది మనం.
మంచిది.
లేడీస్ ఫస్ట్ అండి.
మంచిది, లేడీస్ ఫస్ట్.
ఈ leprosy colony అడ్రస్ నేను డిస్క్రిప్షన్లో పెడతానండి. వెళ్ళే వాళ్ళకి, ఎవరైనా వెళ్ళే వాళ్ళకి మీకు ఈజీగా ఉంటుంది దారి తెలుసుకోవడానికి. అలాగే వాళ్ళ ఫోన్ నెంబర్ కూడా పెడతాను కాబట్టి మీరు దారి తెలియకపోతే వాళ్ళకి ఫోన్ చేస్తే ఎలా రావాలో వాళ్ళు మీకు చెప్తారు. కార్లో వెళ్ళే వాళ్ళు కొంచెం జాగ్రత్త అండి, రోడ్లు అవి బాగోలేవు, జాగ్రత్తగా చూసుకొని వెళ్ళండి. కమ్యూనిటీ హాల్లో ఒక 30 మంది వరకు వచ్చారండి. మిగతా వాళ్ళు చాలామంది ఒక 20 మంది 30 మంది వరకు ఇళ్లల్లో ఉన్నారట. కొంచెం లేవలేని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు ఇళ్లలోనే ఉన్నారు. వాళ్ళ ప్యాకెట్స్ మేము తీసుకెళ్ళి వాళ్ళకి ఇచ్చేస్తామండి అని చెప్పారు. సో మేమైతే ఆ మిగతా ప్యాకెట్స్ అన్నీ అక్కడే వదిలేసి వచ్చాము. వాళ్ళు పంచిపెట్టుకుంటామని చెప్పారు. అక్కడ ఉన్న వాళ్ళందరూ చాలా సంతోషపడ్డారండి, మేము ఇలాగ అన్నదానం చేశామని చెప్పేసి. మన యూట్యూబ్ ఫ్యామిలీ 20K subscribers అయిన సందర్భంలో అన్నదానం ఇస్తున్నామని చెప్పాను కదండి. అయితే ఇంట్లోనే ఉండి ఫ్రెండ్స్ అందరినీ పిలిచి సెలబ్రేట్ చేసుకోవచ్చు, కేకులు కట్ చేసుకోవచ్చు. కానీ మాకు అలా ఇష్టం లేదు. ఎవరన్నా అన్నార్థులకి లేదా అవసరంలో ఉన్న వాళ్ళకి దానం చేయాలని చెప్పేసి మేము సంకల్పించాము. ఇక నుంచి యూట్యూబ్లో మాకు ఏ శిఖరం అధిరోహించినా 30K, 25K, 30K ఇలాగ ప్రతి 5000 సబ్స్క్రైబర్స్కి మేము ఇలాగ ఏదో ఒక దానం చేయాలని నిర్ణయించుకున్నామండి. మా సంకల్పానికి మీ ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నాను.
కదమ్మా leprosy వాళ్ళు తాలూకా పిల్లలు అన్నమాట.
పిల్లలు, అవును
ఇస్తారు ఇస్తారు. అమ్మ ఇక్కడ
అవును కదా, నువ్వు అబ్బాయి కదా, నువ్వు ఇక్కడ ఎందుకు కూర్చున్నావు? అక్కడ కూర్చోవాలి జెంట్స్ దగ్గర. ఆడవాళ్ళ మధ్యలో కూర్చున్నావు.
నేను తీసుకున్న
వాటర్ ప్యాకెట్ ఎవరా సుమలత? వాటర్ ప్యాకెట్ కూడా దాంతోపాటు ఇచ్చేయాలి. ఇచ్చేయండి దాంతోపాటు.
ముగ్గురికి ఇచ్చేసాము సార్, ముగ్గురికి ఇచ్చేసాము సార్, మూడు పట్ల ముగ్గురికి ఇచ్చేసి
వాటర్ ప్యాకెట్లు పట్టుకెళ్ళాం.
ఇక్కడ
హలో, ఇలా చూడు, హాయ్ చెప్పు.
మా అందరూ ఒకసారి
చదువుకుంటున్నావా? స్కూల్కి వెళ్తున్నావా? ఏ క్లాసు? ఫస్ట్ క్లాసా? అబ్బో, ఫస్ట్ క్లాస్ అయిపోయిందా?
అయిపోయిందా ఫస్ట్ క్లాస్? ఎక్కడ ఉంది మీ స్కూలు? స్కూల్ ఎక్కడ ఉంది?
ఎక్కడే రోడ్డు మీద
ఇక్కడే ఉందా మీ స్కూలు? సెలవులు ఇచ్చారు ఇప్పుడు?
చక్కగా మాట్లాడాలి.
మాట్లాడాలి.
ఇగో టీచర్ గారు, అయ్యో అయ్యో, head master, retired head master.
ఈవిడ retired head master. స్కూల్లో చేసి, మున్సిపల్ హై స్కూల్లో చేసి రిటైర్డ్ హెడ్ మాస్టర్. టీచర్ గారు, నీ అన్నంత పిల్లలకి టీచర్ గారు అనమాట.
పోయిన సంవత్సరమే జాయిన్ చేసాము.
సరే అమ్మా, అందరూ సంతోషంగా ఉన్నారా?
సంతోషంగా.
మాకు ఇప్పుడే తెలిసింది. మేము ఎప్పుడు రాజమండ్రిలో చుట్టుపక్కల పల్లెటూరులో పంచిపెడతాం అక్కడక్కడ. మా పుస్తకాలు రేవు, కోట్లింగాలు రేవు, అటు సైడ్ ఉన్నా మేము అటు సైడ్ వెళ్ళి పంచిపెడతాం ఎప్పుడు. ఇలా మాకు తెలియదు, ఆయన తీసుకొచ్చారు. మా ఇంట్లో వంట చేసే ఆవిడ ఆయన గారు ఇలా వస్తారంట, ఇక్కడ పెడతారా అనేసి అని అనడం వల్ల ఇలా అదే ఇలా తీసుకొచ్చారు.
ఆయన వస్తారండి. ఇలా నేను ఫస్ట్ రోజు అడిగాను, ఎక్కడి నుంచి అడిగారంటే జక్కంపూడి colony అన్నారండి. మా డబ్బులు కాయగూరలు కొట్టి డబ్బులు వేసిన అబ్బాయి కూడా జక్కంపూడి colony. వాళ్ళ బాబులండి, వాళ్ళ ఇంటి పేరు ఏముంది అది వైసీపీ
సరే సరే, మీలాంటి వాళ్ళు పెట్టుకుంటేనే మాకు మీడియా తృప్తిగా ఉంటది.
వెంకటరావు గారు అంటారండి వాళ్ళు.
ఎవరికి ఎలా ఉన్నా కూడా మాకు తెలియదు కదా, ఎవరు ఎలాంటి వాళ్ళో తెలియదు. ఇలాంటి వాళ్ళు పెట్టుకుంటేనే కొంచెం మనసు మాకు తృప్తిగా ఉంటుంది.
అవునా
చాలా ఆనందంగా ఉంది మాకు ఈ రోజు, చాలా ఆనందంగా ఉంది.
అంతే, దేవుడే తీసుకు
అత్తయ్య గారు, వీళ్ళందరూ ఆరోగ్యంగా ఉండాలని దీవించండి.
దూరం తీసుకొచ్చి ఆ భగవంతుడి దయ, మీ భగవంతుడి దయ, మా భగవంతుడి దయ, అంతేనా?
అన్నీ ఒకటే సర్వసృష్టి ఒకటే అంతే. మాకు అలాగే ఉండదండి, ఎవరు పెట్టినా తింటామండి. మరి మేమందరి గురించి మరి దేవుడు అందరికీ ఒకటే. మరి మా సాయిరామమ్మ గారు అలాగే
మళ్ళీ వస్తానండి, మళ్ళీ వస్తాను.
అలాగే మంచిగా.
ఏమండి,
నేను మా ఊరు అందరూ ఒకసారి ఉన్నప్పుడు ఇక్కడ అందరూ వస్తారు. అప్పుడు ఖచ్చితంగా మీ అందరికీ మీ ఫోటో పెడతానండి.
ఈసారి అందరినీ తీసుకురండి, అందరినీ గ్యాదర్ చేస్తే అందరికీ ఇంకా ఎక్కువ మొత్తంలో ఇద్దాం.
అలాగే అలాగే
ఫండ్స్ అయ్యి తెచ్చి ఇస్తుందండి జగన్.
అలాగే
పిల్లలకి పుస్తకాలు అవి ఏమన్నా అవసరాలు ఉంటాయండి చదువుకుంటున్న పిల్లలకి?
పిల్లలు
ఉంటాయండి. ఇప్పుడు
బాబు, అది చదువుకుంటున్న పిల్లలు ఎంతమంది ఉంటారో చెప్తే వాళ్ళకి పుస్తకాలు అవి అరేంజ్ చేస్తానండి.
అలాగే
నోట్ బుక్స్, టెక్స్ట్ బుక్స్
మొన్న ఒక అయ్యగారు పెన్నులు
నేను ఫోన్ చేస్తానులేండి. ఎంతమంది పిల్లలు ఉన్నారో చెప్తే.
బాక్సులు మరి ఇంకేంటో బాబు ఇచ్చారు. బ్రష్లు
బ్రష్లు
పెన్సిల్స్, పెన్లు
అదేలేండి, తీసుకుంటాను. తీసుకుంటాను.
పిల్లలు పెద్దోళ్ళు ఎంతమంది మీకు ఫోటో
చూసి మాకు పెట్టండి, నాకు చెప్పేస్తే
మీకు ఫోటో
అలాగే.
ఎంతమంది ఉన్నారని చెప్తే నేను పుస్తకాలు అవి అరేంజ్ చేస్తానండి.
సెకండ్ రోజు చూసిన అమ్మాయి ఏంటంటే కొంచెం ఆపరేషన్ చేస్తున్నారు అని అంటే ఇది అమ్మాయి చేతి రాయించి.
అలాగేనండి, అలాగే అలాగే. నువ్వు చదువుకుంటున్నావమ్మా? ఏం చదువుతున్నావు? మీ పిల్లలా? Okay okay. అదే మీకు ఏం కావాలి, ఎంతమందికి ఎవరెవరికి పిల్లలు ఉన్నారో, ఏ ఏ వయసు ఉన్నారో, వాళ్ళకి ఏం పుస్తకాలు కావాలో నాకు లిస్ట్ పెట్టేయండి. నేను మళ్ళీ వస్తాను. జూన్ స్కూల్ తెరిచే లోపల మళ్ళీ వచ్చి అందరికీ పుస్తకాలు, నోట్ బుక్స్, టెక్స్ట్ బుక్లు కొనేసి ఇస్తాను. సరేనమ్మా? ఇది నా మాట, సరేనా?
అలాగమ్మా, మిమ్మల్ని ఎప్పుడు కాపాడతాడమ్మా.
అలాగే అలాగేనమ్మా, మళ్ళీ వస్తాను నేను. సరే, మళ్ళీ కాదు, మళ్ళీ మళ్ళీ వస్తాను. ఓకేనమ్మా.
కలుద్దామమ్మా.
మీకోసం వర్షం ఎంత దారుణంగా పడింది చూసారా? మా కారు గుంటలో పడిపోయింది అక్కడ. అది పాపం మీ వాళ్ళే ఎవరో అబ్బాయి వచ్చి తీసాడు బయటికి.
బాబా.
బాబు వచ్చారు. ఇలా అన్నదానం చేసిన వాళ్ళు లేదంటే ఏదైనా వస్తువులు ఇచ్చిన వాళ్ళ పేర్లు ఇలా పుస్తకంలో రాయిస్తారటండి. అలాగే మేము కూడా రాసాము. అన్నదానం చేశారు, వీడియోలో పెట్టారు ఏంటా అని మీరు అనుకోకండి. మామూలుగా మేమైతే చాలా చోట్ల ఏదైనా food ఇవ్వడం కానీ, లేదంటే బుక్స్ పంచిపెట్టడం కానీ, ఇలాంటివి చారిటీ కార్యక్రమాలన్నీ చేస్తూనే ఉంటాం. ఏ రోజు మేము వీడియో యూట్యూబ్లో పెట్టలేదు. కానీ ఇది మన యూట్యూబ్ ఛానల్లో 20K subscribers అయిన సంధర్భంగా చేస్తున్న వీడియో కాబట్టి అందరికీ తెలియాలి ఈ leprosy colony గురించి అని చెప్పేసి వీడియో చేయడం జరిగిందండి. తప్పుగా మాత్రం అనుకోకండి. దానం చేయడం అన్ని దానాల్లో కొన్ని గొప్ప దానం అంటారు కదండి, అందుకే చేశాము. ప్యాకెట్లు అందుకుంటున్నప్పుడు వాళ్ళ మొహాల్లో కనిపించిన సంతోషం, ఆనందం నిజంగా మాకు కడుపు నిండిపోయిందంటే మీరు నమ్మాలండి. చాలా సంతోషం అనిపించింది. అలాగే దానం చేస్తుంటే ఎంత సంతోషంగా అనిపిస్తుందో నేను ఆల్రెడీ చాలాసార్లు చేశాను కాబట్టి నాకు అనుభవమే. అయితే మీలో ఎవరైనా సరే వీళ్ళకి ఏదైనా సహాయం చేయదలుచుకుంటే మాత్రం కంపల్సరీగా కింద ఫోన్ నెంబర్స్ ఇస్తాను డిస్క్రిప్షన్లో, చూసి వాళ్ళకి సహాయం చేయండి, వాళ్ళని ఆదుకోండి. మీకు ఏది ఇవ్వాలనిపిస్తే అది ఇవ్వండి. అన్నదానం చేయాలనిపించినా, లేదంటే బుక్స్ ఇవ్వాలన్నా, లేదంటే వాళ్ళకి ఏదో వస్తువు కావాలంటే ఒక పర్టికులర్ వస్తువు కావాలన్నా ఆ వస్తువు మీరు ఇచ్చినా సరే వాళ్ళు చాలా సంతోషపడతారు. పుణ్యం పాపం సంగతి పక్కన పెడితే మనకి నిజంగా కలిగే ఆత్మ సంతృప్తి ఉంటుంది చూసారా, అది వెలకట్టలేనిదండి.
అది దానికోసం మీరు తప్పనిసరిగా మీలో ఎవరైనా మనసున్న మహారాజులు కానీ దాతలు కానీ ఉంటే కంపల్సరిగా వీళ్ళకి హెల్ప్ చేయండి. అదే నేను మిమ్మల్ని కోరుకుంటున్నాను. నా 20K subscribers ఉన్నారు, వాళ్ళందరినీ నేను కోరుకుంటున్నాను. మీలో ఎవరైనా సరే 20Kలోంచి ఒక్క 20 మందో 30 మందో చేసినా సరే వాళ్ళకి చాలా సహాయం అవుతుందండి. దయచేసి ఈ విషయం గుర్తుపెట్టుకోండి. ఇందాక బుక్స్ అన్నాను కదండి, బుక్స్ అంటే వాళ్ళ పిల్లలు చదువుకుంటున్నారు, ఈ leprosy పేషెంట్ వాళ్ళ పిల్లలు, వాళ్ళ కోసం బుక్స్ ఎవరన్నా ఇవ్వగలిగితే అది కూడా వాళ్ళకి సహాయం అవుతుంది. నేను ఇస్తానని ప్రామిస్ చేసి వచ్చానండి. నేను తప్పనిసరిగా మళ్ళీ వెళ్ళి వాళ్ళకి జూన్ లోపల బుక్స్ ఇస్తానండి. అలాగే మీరు కూడా మీకు తోచింది ఏది ఇవ్వాలనుకుంటే అది ఇవ్వచ్చండి.
ఇవన్నీ అమ్మ మన ఆ 3 బిల్డింగ్లు మొన్న ఒక అయ్యగారు కట్టారండి. ఇప్పుడు 3 సంవత్సరాలు అవుతుంది, నేను కొంతమూరు నుంచి వచ్చి కట్టాను. ఈ లైన్ అంతటికేనండి ఒక అయ్యగారు 5 లక్షలు ఇచ్చారండి, లేకపోతే అవదండి. అలాగే ఒక్కొక్కరు ఒక్కొక్క ఇది చేశారండి. ఇప్పుడు ఇదేమో ఒక అయ్యగారు కట్టారండి. కడితే అది ఏమంటున్నారంటే అండి, ఆ నాన్నగారు చనిపోయారు, మాకు 12 లక్షలు ఇవ్వమన్నారండి. మేము ఇయ్యలేము అయ్యగారు అంత డబ్బులు, మాకైనా అప్పుడు కొన్నారండి. ఈ 3 స్థలాలు ఆ ఏరియా వాళ్ళు అండి, మావి కాదండి, అక్కడ కొన్నారండి. ఇప్పుడు ఆయన ఏమో అలాగ అంటుంటే మేము జూన్ నెలలో ఎవరైనా దాతలు వచ్చి ఒకవేళ మేము ఇస్తాం అయ్యగారు, అంతవరకు అలాగ అట్టిపెట్టి 3 ఇల్లు. ఇప్పుడు ఈ ముసలోడికి వెనక్కున్నారండి అమ్మ బాత్రూముల దగ్గర, వాళ్ళకి ఇల్లు లేవండి. అందుకని ఇప్పుడు మరి డ్రెస్సింగ్ కూడా చేయడానికి చివరిది పెట్టుకోవాలని అలా చేసాం. ఇవన్నీ అలా కట్టినవండి.
ఆహా.
ఆ చివరి వరకు మండపేట నుంచి వచ్చారండి అయ్యగారు.
ఆహా, మండపేట.
ఈ లైన్ అంతటికి 5 లక్షలు మాకే ఇచ్చారండి. ఎప్పుడు చెక్ అప్పుడు మార్చుకుని వర్క్ అవుతుంది అలా.
పోలే.
ఫోన్ నెంబర్ ఇమ్మనండి ఒకసారి.
ఏం?
అన్నదానం పూర్తి చేసుకొని మేము బయలుదేరేసరికి 4 అయింది. కానీ మాకెవరికి ఆకలి అన్నదే గుర్తు రాలేదండి. వాళ్ళ కళ్ళల్లో కనిపించిన ఆనందం, వాళ్ళ నవ్వులో కనిపించిన సంతోషం చూసేసరికి మాకు కడుపు నిండిపోయిందండి. ఈ వీడియో చూసి మీరు ఎవరైనా స్పందిస్తారని ఆశిస్తున్నాను.